మనుష్య జన్మ ఎందుకు విశిష్టమైనటువంటిది అంటే, ఈ మనుష్య జన్మ పైన ఉన్నటువంటి విశేషమైనటువంటి జన్మలు ఏమిటంటే సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురులు కింపురుషులు, దేవతలు, అంతవరకు వెళ్ళిపోవచ్చు ఈ మానవ జన్మలోనే. మనుష్య జన్మలోనే నువ్వు ఉత్తర జన్మలు ఎలా పొందాలి అని నిర్ణయించుకొని గత జన్మలలో చేసినటువంటి పాపములన్నీ కూడా కడిగేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి జన్మ ఈ జన్మ. జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీసతి లోక ఉజాగర అని పలకగలిగినటువంటి నోరిచ్చాడు భగవంతుడు ఈ జన్మలో. ఏ కుక్కగానో పుడితే ఆ అవకాశం లేదు. రామనామం చెప్పమంటే చెప్పలేవు అవి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో లేనటువంటి ఒకే ఒక లక్షణం మానవ జన్మకి ఇచ్చాడు గనక ఈ శరీరము మళ్ళీ రాదయ్యా, వచ్చినప్పుడు దీన్ని సద్వినియోగపరచుకో. ఎలా సద్వినియోగపరచుకోవాలి అంటే సత్సంగము ద్వారా సద్వినియోగపరచుకో. అంటే సత్చింతన కలిగినటువంటి వారు, సదాలోచన ఉన్నటువంటి వారు, సద్బుద్ధి కలిగినటువంటి వారు అక్కడ ఉంటారు గనక వారి యొక్క వైబ్రేషన్స్ ఈ సామూహిక పారాయణలలో మనకు కూడా అందుతాయి.